Guntur పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యురాలు గళ్ళా మాధవి జన్మదినం పురస్కరించుకొని ఆదివారం పార్టీ శ్రేణులు, అభిమానులు ముందస్తు వేడుకలు నిర్వహించారు. 22 డివిజన్లలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పార్టీ శ్రేణులు, అభిమానులు, ప్రజలు పెద్ద ఎత్తున హాజరై రక్తదానాన్ని చేశారు. ఈ రక్తదాన శిబిరాన్ని ఎమ్మెల్యే గళ్ళా మాధవి ప్రారంభించి నిర్వాహకులకు అభినందనలు తెలియజేశారు. అనంతరం టీడీపీ నాయకులు తిరువీధి హరికృష్ణ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే కార్యాలయం వద్ద మొక్కల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ పంపిణీ కార్యక్రమానికి ఎమ్మెల్యే హాజరై ప్రజలకు మొక్కలు పంపిణీ చేశారు. అనంతరం కార్యాలయం ఆవరణలో మొక్కలు నాటారు. గుంటూరు పశ్చిమ నియోజకవర్గ టీడీపీ మైనార్టీ నేత షేక్ సుబానీ పుట్టినరోజు కానుకగా 100 పుస్తకాలు, పెన్నులను అందజేసి ఎమ్మెల్యే గళ్ళా మాధవికి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా గళ్ళా మాధవి మాట్లాడుతూ జన్మదినం అంటే గజమాలలు, బొకేలు, సాల్వాతో డబ్బులను వ్యర్థం చేయడం కాదని, మనం కష్టపడి సంపాదించిన ప్రతి రూపాయిలో కొంత భాగం పేద ప్రజల కోసం ఖర్చు పెట్టాలని, సమాజ హితం కోసం పాటుపడాలని కోరారు. అదేవిధంగా తన జన్మదినాన్ని పురస్కరించుకొని సయ్యద్ చాంద్ తలసేమియా వ్యాధితో బాధపడే చిన్నారుల కోసం రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం, అందులో 100 మందికి పైగా రక్తదానం చేయడం అభినందనీయమన్నారు. కార్యక్రమంలో ఆళ్లహరి, రుద్రశుభాని, ఆనా కిషోర్ తదితరులు పాల్గొన్నారు.